అనంతపురం నగరంలో ప్రెస్ క్లబ్లో వెనకబడిన ప్రాంతం అభివృద్ధి కమిటీ ద్వారా ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అనేక ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మేధావులు అంతా రావడం జరిగింది. అందులో భాగంగానే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా సి శ్రీరాములుగా నేను కూడా దీనికి పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో జరుగుతున్న అన్యాయాలపైన, రాయలసీమ రైతాంగానికి జరుగుతున్న అన్యాయాలపైన, రాయలసీమలో కరువు పైన, రాయలసీమలో అనేక బహుజనాలకు జరుగుతున్న అన్యాయాలపైన ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. అయ్యా, తరతరాల నుంచి అనేక కరువులతో తల్లడిల్లుతున్న రాయలసీమ ప్రాంతం, మరి ఈ రాయలసీమ నుంచే ముఖ్యమంత్రులుగా ఎన్నికవుతున్నారు. ఈ 78 సంవత్సరాల చరిత్రలో చూస్తే మరి ఈ రాయలసీమ ఈ కరువుని ఎందుకు తొలగించలేకపోతున్నారని చెప్పి మేము ఈ రాయలసీమ ప్రాంతం ముఖ్యమంత్రులను అడుగుతున్నాం. మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఏర్పడి మరి అంతా అభివృద్ధి అమరావతి అంటుంది. మరి అభివృద్ధి అంతా అమరావతికే జరిగితే రాయలసీమ మరొకసారి అన్యాయానికి గురవుతుంది. మళ్ళీ 1,00,000 కోట్లు అక్కడే తెచ్చి పెడతామంటున్నారు. మళ్ళీ 1,00,000 కోట్లు అక్కడ అభివృద్ధి జరిగినప్పుడు మళ్ళా కోస్తా ప్రాంతం విభేదాలు తప్పనిసరిగా రాబోతాయి. కాబట్టి మేము రాయలసీమ ప్రాంతం వాసిగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. రాయలసీమలో ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలి. రాయలసీమ జిల్లాల్లో నీటి నిల్వ చేసుకోవడానికి మరొక ప్రతి జిల్లాలోనూ 2